హాయ్ అండి అందరికీ, హ్యాపీ సాటర్డే. చూడండి, ఈరోజు టిఫిన్ కిందకి పూరి చేశాను. పూరి చూడండి ఎలా పొంగుతుందో ఉదయాన్నే. రాత్రి పిండి కలిపి పెట్టాను. రాత్రి కలిపి పెట్టుకుంటే ఉదయాన్నే పని తగ్గుతుంది, పూరి కూడా బాగా పొంగుతుంది. ఇదిగోండి చూడండి ఎలా పొంగుతుందో. పూరి పిండిలో కొంచెం ఆయిల్ ఉప్పు వేసి కలిపానంతే చాలా బాగా పొంగుతుంది పూరీలన్నీ. ఇదిగోండి, పొద్దున్నే పనికి హడావుడి లేకుండా క్యారేజీ టైం కదా, లంచ్ బాక్సుల టైము, ఇంకా త్వరగా అయిపోతుంది. రేత్రి ఇలాంటి చిన్న చిన్న పనులు చేసి పెట్టుకుంటే. బాదం పప్పు కూడా నానేసాను. చిన్న చిన్న పూరీలు చేస్తున్నాను. బాదం పప్పు నానేసాను. దీంట్లోకి ఆలు టమాటా కర్రీ ఉంది, ఇది వేసుకొని తింటారు. మీకు ఎంతమందికి పూరి కాంబినేషన్ ఆలు టమాటా కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.